మే నెలలో నేను మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి హైదరాబాద్ ప్రాంతానికి వచ్చాను. అనగా 3 నెలలు టార్గెట్ నేను పెట్టుకున్నాను. ఈ 3 నెలల టార్గెట్ ఏంటి అంటే కనుక నా కొడుకుది బర్త్డే వస్తుంది. ఈ 3 నెలలు నేను గెటిన్ అవుతానా లేదా హైదరాబాద్లో అని చెప్పి ఆలోచించుకొని వచ్చాను. సో మొత్తానికైతే కొన్ని కొన్ని ప్రయత్నాలు నా జీవితంలో జరిగాయి. సో జరిగినప్పుడు దాని నుంచి చాలా బాధపడ్డాను, అలాగే చాలా నేర్చుకున్నాను. షెల్టర్ ఇస్తారన్న ఫ్రెండే షెల్టర్ లేదురా అనేసరికి ఇక్కడికి వచ్చి నాకు ఏం చేయాలో అర్థం కాక ఎంజీబీఎస్ బస్ స్టాండ్లోను అలాగే లింగపల్లి రైల్వే స్టేషన్ దగ్గరను అలా స్టే చేసుకుంటూ మొత్తానికి ఎట్టకేలకు 10 రోజులకు మా పిల్లలు మా ఊరు కాంచి వచ్చారు. వాళ్ళని కలచడానికి ఇక్కడికి వచ్చాను. అంతవరకు నేను జస్ట్ ర్యాపిడో చేసుకుంటూ ముందుకెళ్తుండేవాడిని.
ప్రేము హాయ్ హాయ్.
బట్టలు తీసుకోనికా?
ఆడుకున్నావే చిట్టు తండ్రి.
బట్టలు తీసుకోనికా?
సారీ నాన్న, సారీ. ఓ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ప్రేమ్
చిట్టు తండ్రి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇటు చూడు.
అబ్బా చూడు ఎంత బాగుంటదా.
బస్సు కరీంనగర్ బస్సు ఉంది, పోదాం.
ఏంది నాన్న ప్రేము, రేయ్ నాన్న ప్రేము, రేయ్. సారీ నాన్న, సారీ నాన్న.
ఎవరు చెప్పు.
ఎవరు నాన్న నేను? మా చిన్నోడు అంతలకే మర్చిపోయినాడేమో నన్ను కదా కదా సార్. చాలా కొంచెం మారినాడు. వచ్చినావు. చెప్పు, ఏడకోతున్నావు? ఊరికి పోతున్నా? ఊరికి పోయిరా, ఊరికి పోయిరా. ఏ అక్క నన్నద్దు. బరుకుతున్నాడా? నీకు చాక్లెట్ తెచ్చిన, తీసుకో. చాలు చూడు, తీసుకో. ఏడ్సొద్దు, ఏడ్చకుండా ఉండాలా మళ్ళా, ఓకేనా? తమ్ముడికి కొంచెము, తమ్ముడు చూడు ఎట్లా చూస్తున్నాడు, అది ఎంత విచిత్రంగా మారిపోయాడు. అమ్మ అమ్మ తీసిస్తాలే, తీసి విజయది.
ఏయ్, అమ్మకాడ ఎందుకు పోకున్నావుట? పో. అదో.
ప్రేమ.
ఎట్టనే నాన్నదే కదా ప్రేమ. వచ్చినారు ఇప్పుడు.
ఓ, అట్లా. సరే.
నాన్న అంటున్నాడు.
బాయ్, గుడ్ నైట్.
నాన్న.
అమ్మ కావాలట, అమ్మ కావాలట.
దా. ఆ ఓ ఆ.
ఎక్కడ పోతున్నావు?
బస్ ఎక్కినారు వాళ్ళు.
ఎక్కడ పోతున్నావు? బస్సు క్యా? ఏయ్ ఏయ్, ఏమది? ఏమది రౌడీ చేస్తున్నావు?
నాన్న తెచ్చినారు పట్టు.
ఆ పెట్టు. ఆ పెట్టుకురా.
నాన్నకు పెట్టేది నా ప్రేమ.
నాన్నగారు.
తింటాడా?
నా టార్గెట్ తక్కువ నేను. అక్క ఎంత తింటే అంత కావాలా.
తిను సార్, తిను.
పోయిందా?
నా ప్రేమ, బాయ్
బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
అంటే చెప్పక ఏడుతాను.
బాయ్ నాన్న, బాయ్ నాన్న. బాయ్ ప్రేమ, బాయ్ టాటా. ప్రేమ, బాయ్ నాన్న, బాయ్. ఏడు సాకులే.
మమ్మీ.
ఫోటో దిగుదామా?
వాని బస్సు కింద పడ్డది చూస్తానా?
అట్నండు డైరీ మిల్క్ చూపెట్టు.
గలీజ్ పో మమ్మీ దగ్గర.
ఓకే. అరే ఏయ్, వద్దు, బేడు సాకు.
బాబాయ్ బాయ్.
బాయ్ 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 నాన్న, బాయ్.
నేను ఇక్కడికి వచ్చినాక మరలా రెండోసారి మా బాబు సర్జరీ జరిగింది. అట్ the same time మా పిల్లల గురించి నేను ఆలోచిస్తూ చాలా, సో ఇక్కడ ఎలాగైనా గెటిన్ కావాలి అన్న ఉద్దేశంతో నేను చాలా విశ్వ ప్రయత్నాలు చేశాను.
మా
ఇంచుమించు
నాన్న ఇక్కడ చాక్లెట్ కొనిచ్చిండు పిచ్చోడు.
అయ్యో నా కూతురు నిజంగా. సో నా కొడుకు చాలా thanks, చాలా ప్రయత్నం చేశాను. సో 10,000 12,000 అటు ఇస్తారన్నారు, ఎలాంటి అకామిడేషన్ ఎవరన్నారు. కానీ మొత్తానికి నేను ఎలాగైనా గెటిన్ కావాలన్న ఉద్దేశంతో సో మొత్తానికి ఒక చోట జాబ్
మా నాన్న పిచ్చోడు.
అనగా చెప్పడం మర్చిపోయాను కదా. సో నన్ను ఇక్కడ హైదరాబాద్ రమ్మని చెప్పినది ఇది ఈ ఫ్రెండే, పేరు వినయ్, మిట్టపల్లి అనమాట. సో డిప్లొమాలో నా క్లాస్మేట్. సో ఈ బై వలన నేను ఇక్కడికి వచ్చాను. మొత్తానికి అయితే ఈ బైక్ thanks చెప్పాలి. నాకు ఈ షెల్టర్ ఇవ్వకపోయినా కానీ ఈ బైక్ నేను thanks చెప్పాలి. ఎందుకంటే కనుక నన్ను ఇక్కడ నిలబడేలా చేసేందుకు. సో నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను నా యొక్క 10 ఏళ్ల కలను సాకారం చేసినందుకు. సో అలాగే మా పిల్లలు ఊరికి వెళ్ళారు కదా, అక్కడ తర్వాత ఉప్పల్లో ఇక్కడ మీటింగ్ ఇలా నేను కనెక్ట్ అయ్యాను. సో తదనంతరం మళ్ళీ నేను ఒక ప్రే టవర్లో నేను వర్క్ చేస్తూ ముందుకెళ్ళేవాడిని. సో అలా మొత్తానికి మా ఫ్యామిలీ అందరూ కలిసి ఒకే వీడియో కాల్లో మాట్లాడడానికి కూడా చాలా సంతోషం కలిగించింది నాకు. సో ఒక నెలన్నరకే మరలా నేను మా మిస్సెస్ను ఇక ప్రే టవర్లో చేర్చుకోవడానికి ఒక ప్రయత్నం చేశాను. సో దాంట్లో కూడా నేను సక్సెస్ అయ్యాను. సో మొత్తానికి నాకు నెలలో వచ్చిన అమౌంట్ 6,000 వచ్చింది. నేను బనాంపల్లి ఉన్నప్పుడు జీసస్ లవ్ మిరాకిల్ మినిస్ట్రీస్ అని మినిస్ట్రీ నడిపిస్తుంటే కదా, సో దాన్ని ఇప్పుడు చేంజ్ చేయాలనుకున్నాను. ఎందుకంటే కనుక ఫ్యూచర్లో ఆలోచించి లవ్ అనింది కదా, సో ఆ లవ్ను ప్రేమగా మలిచి ప్రేమ మినిస్ట్రీస్గా నేను ప్రజెంట్ చేయబోతున్నాను. ఈ హైదరాబాద్ ప్రాంతంలో నేను కూడా దేవుని యొక్క పరిచర్య పరంగా ముందుకెళ్ళడానికి ఇక్కడికి వచ్చాను, మెయిన్ ఉద్దేశం అది. సో దాని ప్రకారంగానే లోగోస్, సెకండ్ తర్వాత ఎడిటింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. త్వరలో ఒక టీవీ ప్రోగ్రామ్ కూడా చేయాలని ఆశ కలిగి ఉన్నాను. అందుకు దేవుడు ద్వారాలు తెరుస్తాడని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నా యొక్క ఆకాంక్ష నెరవేరుతుందని విశ్వసిస్తూ ఈ యొక్క హైదరాబాద్లో నేను గెటిన్ అవుతానని, అవ్వగలనని నేను కాన్ఫిడెన్స్ చెప్తున్నాను. సో ఎందుకంటే దేవుడు నా పక్షంగా ఉన్నాడు అని విశ్వసిస్తున్నాను. Okay friends, thank you for watching. Please subscribe our YouTube channel Prema. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.